Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం, భారీగా మృతులు, పరిస్థితి దారుణం. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పొరుగు దేశం నేపాల్ను భూకంపం వణికించింది. మంగళవారం ఉదయం భారీ భూకంపం సంభవించడంతో ముప్పై ఆరు మంది చనిపోయారు. రిక్టర్ స్కేలుపై దీని తీవ్రత ఏడు పాయింట్ ఒకటిగా నమోదైంది. కొన్ని క్షణాల పాటు ప్రకంపనలు రావడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఆరుసార్లు భూమి కంపించింది. దీంతో ఇల్లు నుంచి బయటకు పరుగులు తీశారు. అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ ఉందని అధికారులు చెబుతున్నారు. అయితే ఎంత ఆస్తి నష్టం వాటిల్లిందనే విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది. నేపాల్ టిబెట్ సరిహద్దుకు తొంభై మూడు కిలోమీటర్ల దూరంలోని లుబుచ్చే ప్రాంతంలో మంగళవారం ఉదయం ఆరు ముప్పై ఐదు గంటలకు భూమి కంపించింది. టిబెట్లోని షిజాంగ్లో పది కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రాన్ని గుర్తించినట్లు నేపాల్ అధికారులు వెల్లడించారు. దీని తీవ్రతతో నేపాల్ రాజధాని ఖట్మండ్తో సహా పలు జిల్లాలలో భూమి కంపించింది. అయితే ఉత్తరాదిని కూడా భూకంపం వణికించింది. బీహార్ రాజధాని పట్నా సహా పలు ప్రాంతాలలో బలమైన భూ ప్రకంపనలు సంభవించాయి. పశ్చిమ బెంగాల్, అస్సాం సహా ఈశాన్య రాష్ట్రాలలోని భూమి కంపించింది. అంతేకాకుండా పొరుగు దేశాలైన చైనా, భూటాన్, బంగ్లాదేశ్లోని పలు ప్రాంతాలలోని భూ ప్రకంపనలు సంభవించాయి. అయితే నేపాల్లో తరచూ భారీ భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. రెండు వేల పదిహేను ఏప్రిల్లో ఇక్కడ ఏడు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. దాదాపు తొమ్మిది వేల మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. Thank you for watching this video.